కృష్ణాంజనేయులు గారు.
శ్రీదేవి గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ కూడా నమస్కారం.
నమస్తే. మార్నింగ్ నుంచి టీటీడీ గోశాలలో జరుగుతున్న నాటకీయ పరిణామాలు అంటారో లేకపోతే దాన్ని ఇంకేమంటారో నాకు తెలియదు, కానీ అన్నీ చూస్తున్నాము. మరి కూటమి వాళ్ళేమో ఇంతమంది వచ్చారు, YCP నుంచి చూసుకుంటే అంతమంది మంది మార్బలంతో వచ్చారు. మరి అంతమంది మంది మార్బలంతో అసలు గోశాలకి వెళ్ళి ఎలా నిరూపించుకుంటారు? చెప్పిన వాళ్ళు రాలేదు, వస్తాము మేము నిరూపించుకుంటాం అనుకున్నప్పుడు రావాలి కదా, వచ్చి ఆయన కూడా మాట్లాడాలి కదా. సో పోలీసులేమో మేము బతిలాడాము, ఇంతమంది వెళ్ళాలి అని చెప్పాము, అయినా కూడా వినలేదు. రోడ్డు మీద ఎలాంటి నాటకీయ పరిణామం చోటు చేసుకుందో మీరు చూస్తున్నారు. ఏంటి మరి నిజంగానే ఇక్కడ పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారా? పోలీసులు డ్రామా ఆడుతున్నారా? YCP నాయకులు డ్రామా ఆడుతున్నారా? అసలు ఏం జరిగిందంటారు?
శ్రీదేవి గారు, రాజకీయాలకు ఏది అనర్హత కాదు, అన్ని రాజకీయాలకు పనికొస్తాయి అని అధికార ప్రతిపక్ష పార్టీలు నిరూపిస్తున్నాయి. ఆవుల దగ్గర నుంచి దేవుడి దగ్గర నుంచి ప్రతిదీ రాజకీయం చేసేటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనపడుతుంది. ఇది ఇద్దరూ చేస్తున్నారు, అధికార పక్షం చేస్తుంది, ప్రతిపక్షం చేస్తుంది. ఒకవేళ ఎందుకు ఈ మాట అధికార పక్షం ఆడవచ్చు, మేమేం చేస్తున్నాము, వాళ్ళు కదా విమర్శలు చేసింది, వాళ్ళు ఇప్పుడు రమ్మంటే రావటం లేదు కదా అని అధికార పక్షం వాళ్ళు అనవచ్చు. నేను ఒకటి అడుగుతాను, భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ మాజీ చైర్మన్ ఆరోపణ చేశాడు. ఇప్పుడు 100 ఆవులు చనిపోయినాయి అనేటువంటి ఆరోపణ చేశాడు. 100 ఆవులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చనిపోయింది. TTD EO Shyamalarao press conference పెట్టి ఏం చెప్పారు? ఇందాక YCP విజయలక్ష్మి గారు కానీ డిబేట్ లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మాట్లాడినటువంటి మాటలు ఏదైతే గోశాల వాళ్ళు రిలీజ్ చేసినటువంటి లెక్కలు ఇవన్నీ సగటున ఒక నెలకి 15 ఆవులు చనిపోతున్నాయి, 12 నుంచి 15 ఆవులు చనిపోతాయి.
అవును
అంటే అర్థమైంది, 10 నెలల్లో 100 ఆవులు చనిపోయినాయి అనే కదా. ఇది సహజంగా జరిగేటువంటి మాట.
అవును.
అయితే ఇక్కడ ఆవులు చనిపోవటం అనేటువంటి అంశము అది సరైనటువంటి దానికి ఆహార గడ్డి లేక చనిపోతున్నాయా, లేదా సరైనటువంటి నీరు అందించక చనిపోతున్నాయా, లేదా ఆవులు అసహజమైనటువంటి మరణాలకి దారి తీసేటువంటి విధంగా గోశాలను చేస్తున్నాయా? ఇది చాలా కీలకమైనటువంటి అంశం. సహజ మరణాలు ముసలి ఆవులు ఇచ్చినప్పుడు, అవి ముసలి అయిపోయినప్పుడు, లేక అనారోగ్యంతోనో చనిపోయినప్పుడు ఎవరికి సమస్య లేదు. ఇది సహజంగా అన్ని గోశాలలో జరిగేటువంటి అంశం. ఇక్కడ సమస్య అంతా సరైన తిండి పెట్టక, తనకి మేత వేయక, నీళ్లు ఇవ్వక గోవులు చచ్చిపోయేటట్టు చేస్తున్నారు అనేటువంటిది ఆరోపణ చేశారు కరుణాకర్. మీరు కాదు అని ప్రభుత్వం నిరూపించాల్సినటువంటి ప్రభుత్వము ఏం చేయాలి? ప్రభుత్వము ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టేటువంటి ఈవో ఏం మాట్లాడారు? మాట్లాడినటువంటి ఈవో ఎస్ మా ప్రభుత్వము, మా యొక్క టీటీడీ ఈ విధంగా జాగ్రత్తలు తీసుకుంటుంది, అసహజమైనటువంటి గోవులు మరణాలు మా 10 నెలల్లో లేవు అని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత గత 5 ఏళ్లలో వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఏ విధంగా జరిగింది, తప్పులు ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, తప్పేం కాదు. ఈవో ప్రెస్ మీట్ చూడండి, మొత్తము ఇప్పుడు చనిపోయినాయి అని ఈ 176 గత సంవత్సరం చనిపోయి 43 ఈ సంవత్సరం చనిపోయి చెబుతూనే గత ప్రభుత్వ హయాంలో వీడియోలు వేసి మరి అది ఒక రాజకీయ పరమైనటువంటి విమర్శలాగా ఈవో మొత్తం వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి తప్పులని చెప్పాడు. తప్పులు జరగకపోతే చెప్పడు కదా అని అనొచ్చు, తప్పులు జరగకపోతే చెప్పరు. మీ 10 నెలలైంది, 10 నెలల ప్రభుత్వంలో ఈవో కూడా శ్యామలరావు కూడా వచ్చి ఇప్పుడు దాదాపు 9 నెలల పైన అయింది. మరి గత ప్రభుత్వ హయాంలో 5 సంవత్సరాల్లో అన్ని ఆవులు తెచ్చిపోతే ఆ విధంగా గడ్డి పెట్టకుండా అనారోగ్యం పాలయ్యేటువంటి విధంగా అసహజమైన మరణాలకు గురయ్యేటువంటి విధంగా వాళ్ళు చేస్తే మీరేం చేశారు? ఈ 10 నెలల్లో నువ్వు ఈవోగా నువ్వేం చేసావు అంటూ ఇప్పుడు వచ్చి వైఎస్ఆర్ Congress పార్టీ ఆరోపణలు చేసిన తర్వాత నువ్వు ప్రత్యారోపణలు చేస్తావు, నువ్వు రాజకీయ నాయకుడా? రెండో అంశము, అధికార పక్షం రాజకీయం చేస్తుందని నేను అన్నాను. ఎందుకు ఈ మాట అన్నానంటే అధికార పక్షం యొక్క బాధ్యత ఏంటి? అది వైఎస్ఆర్ Congress పార్టీ అయినా, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలైనా, లేదు అని అంటే ఒక జర్నలిస్ట్ గా ఉన్నటువంటి శ్రీదేవి గారైనా ఒక ఆరోపణ చేశారు ప్రభుత్వం మీద. ఆరోపణని ఇది కాదు, ఈ ఆరోపణ నిజం కాదు, వాస్తవం ఇది అని చెప్పాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంటుంది?
ఎస్,
ప్రభుత్వం మీద ఉంటుంది.
ప్రభుత్వం మీద.
అది మీ బాధ్యత. అంతేగాని పల్లా శ్రీనివాస్ వచ్చేసి ఆయన ప్రభుత్వమే, ఎందుకంటే అధికార పక్షం, ఆయన ఎమ్మెల్యేనే కాదంటలా, ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు.
అవును అవును,
నువ్వు వచ్చి సవాల్ చేస్తావా అంటే సవాల్ చేయటం వెనక ఉద్దేశం ఏంటి? నువ్వు రాజకీయం చేయాలనుకుంటున్నావు, దాన్ని ఇష్యూ చేయాలనుకుంటున్నావు రాజకీయం. మీ బాధ్యత ఈ రోజున ప్రభుత్వం టీటీడీ కానీ ప్రభుత్వం కానీ అవసరం అనుకుంటే పశువులకు సంబంధించినటువంటి వైద్య నిపుణులతో ఒక బృందాన్ని వేయండి. వైఎస్ఆర్ Congress పార్టీ కాదు, తెలుగుదేశం కాదు, లేదా అధికార పక్షం కాదు, ఒక అధికార మేము ఒక నిపుణులతో ఒక బృందాన్ని వేసాం, వైద్య నిపుణులతో బృందాన్ని వేసాం.
yes, exactly sir, exactly.
ఇదిగో గోశాలలో ఈ విధంగా గోవులు అసహజమైనటువంటి మరణాలు మా దగ్గర లేవు, గత 5 ఏళ్లలో ఈ విధంగా మరణాలు ఉన్నాయి, వాళ్ళు తప్పుడు ఈ విధంగా కావాలంటే రాజకీయం చేస్తున్నారు అని మీరు చెప్పండి. అంటే మీరు రాజకీయం చేయటానికి మీ 10 నెలల్లో జరిగినటువంటి తప్పుల్ని మీరు సమాధానం చెప్పకుండా మీరు సవాల్ విసురుతారా? మీకు అధికారం ఇచ్చింది సవాల్ విసరడానికే? 164 సీట్లు ఇచ్చింది మీకు సవాల్ విసిరి వాళ్ళని రెచ్చగొట్టడం కోసమా? ఇప్పుడేమంటే వాళ్ళకి 11 సీట్లు లేవు, వాళ్ళు ఎలా మాట్లాడతారు అని చెప్తారు. భూమన కరుణాకర్ రెడ్డి క్రిస్టియను వాళ్ళ 11 సీట్లు లేవు, వాళ్ళు ఫెయిల్ అయ్యారు, వాళ్ళు తప్పులు చేశారు, అందుకనే ప్రజలు తీర్పు ఇచ్చేశారు, వాళ్ళ పక్కన కూర్చోబెట్టారు, వాళ్ళ శిక్ష వేశారు. ఇప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీకి మీరు ఎన్నన్నా పోయేది ఏం లేదు, ఆల్రెడీ ప్రజలు శిక్ష వేశారు. మీకు ఇప్పుడు సమస్య, మీరు 164 ఇచ్చిన తర్వాత 10 నెలల్లో మీరు తప్పులు చేస్తున్నారని YCP మీ మీద ఆరోపణ చేస్తే ఆ తప్పులు జరగలేదు అని నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మేనుంది, టీటీడీ మేనుంది. దాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం ఈ రోజున సవాళ్లు విసురుతున్నారు. సవాళ్లు విసరటం అనేటువంటిది ప్రభుత్వం చేసినటువంటి మొట్టమొదటి తప్పిది.
సవాలు విసరక ముందు సవాలు విసరడానికి అర్థం పోసింది ఎవరు?
పల్లా శ్రీనివాస్ చేసినటువంటి ఇది ప్రథమమైనటువంటి తప్పు.
సవాలు విసరడానికి ముందు ఏమండి కృష్ణాంజనేయులు గారు,
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సరిదిద్దాల్సినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బాధ్యతారహితమైనటువంటి
Right right
మనకు కృష్ణాంజనేయులు గారు ఇప్పుడు మాట్లాడుతున్నారండి.
ప్రకటన చేశారు, ఒక కావు చచ్చిపోలేదని. మీ టీటీడీ ఈవో మీకు రిపోర్ట్ ఇవ్వరా?
అప్పటి నుంచి ఏం మాట్లాడుతున్నాడు?
రిపోర్ట్ ఇవ్వరా?
ఏప్రిల్ నెల 2024లో 17 గోవులు చనిపోయినాయి, మేలో 18 గోవులు చనిపోయినాయి, ఈ మార్చిలో 12 ఆవులు చనిపోయినాయి.
ఆయన ప్రెస్ మీట్ పెడితే చూడరా మీరు? ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మాట్లాడాల్సినటువంటి మాటలా ఇవి? ఏమండి
ఏప్రిల్లో మార్చిలో చనిపోయినేమో సహజ మరణాలు కాదు, మరి మార్చిలో చనిపోయినది మాత్రం అన్నం పెట్టక అంటే గడ్డి పెట్టకని చంపేశారా?
వాళ్ళు కూడా అసలు లేదండి. ఏమండి, తెలుగుదేశం నాయకులు, మీరు Janasena నాయకులు అయి ఉండండి.
ఏమయ్యా రామాంజనేయులు గారు, ఒకటి క్లెయిమ్ చేయాలన్నా కనీసం ఆలోచించండి బాబు, కనీసం ఆలోచించు.
నేనేమంటే వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వ హయాంలో అసహజమైన మరణాలు ఉన్నాయి, చచ్చిపోయాయి, ఆవులు చచ్చిపోయాయంటే మీ దగ్గర అధికారం ఉంది ఈ రోజున.
ఎందుకంటే ఇప్పుడు ఏప్రిల్ 2024లో 17 ఆవులు చనిపోయినాయండి, మేలో 18 ఆవులు చనిపోయినా అంటారు, మరి మార్చిలో 13 ఆవులు చనిపోయినారు.
మీ Janasena నాయకులు మీ దగ్గర అధికారం ఉంది, మీరు డిప్యూటీ సీఎం, అదే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మీకు అధికారం ఉంది, మీకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఉంది.
ఏప్రిల్ మేలో చనిపోయిన ఆవులేమో సహజ మరణాలని మీరు అంటారు మీ ప్రభుత్వాన్ని.
మీరు ఈ రోజు
రైట్,
కూటమి ప్రభుత్వం
విషయాలు
కృష్ణాంజనేయులు గారు మళ్ళీ
వస్తే గడ్డి పెట్టక
ఎన్ఫోర్స్మెంట్ మీద
మాట్లాడదాం.
నీళ్లు పోయి చంపేశారు.
చర్యలు తీసుకోండి, మీ చర్యలు తీసుకోండి.
కృష్ణాంజనేయులు గారు, రైట్, మనోహర్ గారు,
కరుణాకర్ రెడ్డి మీద, వైవి సుబ్బారెడ్డి మీద చర్యలు తీసుకోండి.
కృష్ణార్జున్ గారు మాట్లాడినట్లు సహజ మరణాలా కాదా అనేది
మీరు ఎవరు కాదన్నారు, మీ దగ్గర అధికారం ఉంది కదా.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం కృష్ణాంజనేయులు గారు,
నిజ నిర్ధారణ చెయ్యండి తప్పకుండా.
సరే సరే సరే, ఇప్పుడు Manohar గారు 1 minute
1 minute,
రాజకీయాలు చేస్తారా?
1 minute 1 minute Manohar గారు,
దేవుళ్ళలాగా గోవులను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తారా?
yeah 1 minute అండి.
right.
పింక్ డైమండ్ అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేస్తే ఎవరండి?
సరే, ఇప్పుడు కృష్ణాంజనేయులు గారు 1 మినిట్. మనోహర్ గారు, ఇప్పుడు కృష్ణాంజనేయులు గారు చెప్పినట్టు అండ్ విజయలక్ష్మి గారు చెప్పినట్టు సహజ మరణాలు ఎన్నున్నాయి, లేకపోతే మృత్యువాత పడిపోయి ఎన్నున్నాయి అండ్ వృద్ధాప్యంతో ఎన్ని చనిపోయాయి అనే లెక్క మీరు ఒకసారి క్లియర్ గా ఇస్తే ప్రతిపక్ష నాయకులకు కూడా అర్థమవుతుంది, ప్రజలకు కూడా అర్థమవుతుంది కదా. మీరు అలాంటి లెక్క తీయండి. మీరు అన్నారు ఇందాక ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని చనిపోయాయి, మా దగ్గర లిస్ట్ ఉందని చెప్తున్నారు. ఆ లిస్ట్ ఒకసారి బయట పెట్టండి. ఓకే, ఇదంతా కాదు, విశ్లేషకులు చెప్పినట్టుగా YCP TDP ఇదంతా కాదు, కొంతమంది భక్తులనో లేకపోతే దాతలనో లేకపోతే స్వామీజీలనో అక్కడ తీసుకొచ్చి మీరు చూపించండి.
వైద్యులు ఉంటారండి, పశువుల వైద్యులు ఉంటారు, పశువుల వైద్య నిపుణులు ఉంటారండి.
లేదు మీ నుంచి YCP నుంచి ఒక్కొక్కరిని తీసుకొచ్చి చూపించండి.
పశువుల వైద్య నిపుణులతో వేయండి.
కరెక్ట్ అండి, మీరు చెప్పిన దానికి, మీరు చెప్పిన పాయింట్ కి మన విశ్లేషకులు ఏం చెప్తున్నారు?
మీరు ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేయండి, లేదా రిటైర్డ్ జడ్జితో ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేయండి, హైకోర్టు జడ్జితో.
మన విశ్లేషకులు, ఒక నిమిషం అండి కృష్ణాంజనేయులు గారు, 1 మినిట్ అండి. యాంకర్ గారు అడిగారు, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. మీరేమంటారు, సవాలు విసురుతున్నామని. మేము YCP ప్రభుత్వం లాగా తొడలు కొట్టు లేదా మీసాలు చెప్పి సవాలు చేస్తా. మేము మీరు ఆజ్యం పోసారు. ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి గారు అతని ఉనికిని కోల్పోకుండా ఉండడం కోసం లేని, అంటే ఎటువంటి నిజం లేని దాన్ని దుష్ప్రచారంగా తీసుకొచ్చారు తెర మీదకి. ఎప్పుడైనా సరే మన భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ రోజా గారు కానీ ఏదో ఒక విషయం కోసం వాళ్ళ ఉనికి కోసం ఒక విషయాన్ని తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం మీద మొహమే చేస్తున్నారు. దానికోసం మేమేం చేస్తున్నాం, రండి, నిజంగా ఉంటే రండి అంటున్నాం. ఇప్పుడు మీరు చెప్పినట్టే ఒకసారి ఆలోచించండి. ఇంతకుముందు ఆవిడ లిస్ట్ చదివారు, ఏప్రిల్ నెలలో 18 ఆవులు చనిపోయినాయి, మే 2024లో 17 ఆవులు చనిపోయినాయని చెప్తుంది స్టేట్మెంట్ వాళ్ళు గోశాల ఇచ్చింది. మార్చిలో 13 ఆవులు చనిపోయింది. మీరేమని క్లెయిమ్ చేస్తున్నారు? 13 చనిపోయినదేమో ఆవులు గడ్డి పెట్టక నీళ్లు పోయిగా చనిపోయినాయి అంటున్నారు ఈ మంత్. మరి మొన్న డిసెంబర్ లో మధ్య చనిపోయిన ఆవుల గురించి ఏమి, జనవరిలో చనిపోయిన ఆవుల గురించి ఏమి, లేకపోతే నవంబర్లో చనిపోయిన ఆవుల గురించి ఏమి? అంటే అవన్నీ కూడా గడ్డి పెట్టకన్నా నీళ్లు పెట్టకన్నా చేస్తారా?
అన్న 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 రైలు కింద పడిపోయి చనిపోయిన ఆవుల గురించి కూడా మాట్లాడాలి
అంటే మీరు ఎట్టున్నారంటే విశ్లేషకులు కూడా కానీ, అరే ఈ చెబితే ఏంటిది అనేది కూడా ఆలోచించాలి.
ఒక నిమిషం మనోహర్ గారు, 1 మినిట్
రైలు కింద పడి చనిపోయిన ఆవుల గురించి కూడా మాట్లాడాలి. అక్కడ ఏంటి, ఎక్కడ ఏంటి అనేది, రైలు కింద పడి చనిపోతే దాన్ని చెవుని కట్ చేసినటువంటి ఆవుల గురించి కూడా మీరు మాట్లాడాలి.
పోనీ మీ దగ్గర ఏమన్నా ప్రూఫ్ ఉందా? ఒక్క ప్రూఫ్ ఉందా? ఈ విధంగా ఆవులకు ఆ గడ్డి కట్టలేదు కాబట్టి లేదా నీరు అందించలేదు కాబట్టి చనిపోయినాయని ఒక్కటి తీసుకొని రండి, మీరు ఒక్కటి తీసుకొని రండి.
ఎందుకు మాట్లాడడం లేదు? సనాతన ధర్మం తీసుకున్నప్పుడు ఒక సనాతనిగా కంపల్సరీగా విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంటుందన్నా
లేదంటే ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి మీద
మనోహర్ గారు 1 మినిట్, విజయలక్ష్మి
ఖచ్చితంగా. ఇప్పుడు నేచురల్
సో కేసు మీ మీద
గారికి అవకాశం ఇద్దాం.
డెత్ అనేది,
ఓకే న్యాయపరమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటారు టీటీడీ చైర్మన్ గారు, టీటీడీ ఈఓ గారు.
మనోహర్ గారు 1 మినిట్, 1 మినిట్. విజయలక్ష్మి గారు ఏం చెప్తున్నారు? విజయలక్ష్మి గారు సరే
దానికి మీరు సిద్ధమా?
చెప్పండి విజయలక్ష్మి గారు.
భూమన కరుణాకర్ రెడ్డి గారు చేసినటువంటి ఆరోపణలకు ఈవో ఖచ్చితమైన సమాధానం ఇచ్చాడు.
న్యాచురల్ డెత్ ఏంటి?
ఆయన ఆవులు చచ్చిపోయాయని ఒప్పుకున్నాడు ఈవో. భూమన కరుణాకర్ రెడ్డి 100 చచ్చిపోయినాయి అంటే ఆల్రెడీ ఈవో కూడా 100 చచ్చిపోయినాయని అంగీకరించాడు. ఈ సహజమా అసహజ మరణమా అని తేల్చాల్సినటువంటి పరిస్థితి. అంతే తప్ప వాళ్ళు అబద్ధాలు చెబుతున్నారు, ఇవన్నీ తేల్చాల్సింది గవర్నమెంట్ తేల్చాల్సినటువంటి
అది ఒక క్వశ్చన్ అన్న, అది ఒక క్వశ్చన్.
చెప్పండి విజయలక్ష్మి గారు.
పరిస్థితి.
కాకపోతే ట్రైన్ కింద పడి చనిపోతే ఆవు యొక్క చెవు కట్ చేసి ఇది టీటీడీ ఆవు కాదు అని చెప్పినటువంటి ఆవుల పరిస్థితి ఎన్ని ఉన్నాయి?
గవర్నమెంట్ ఇక్కడ తప్పు చేసిందండి, దాంట్లో నో డౌట్.
అసహజమైనటువంటి మరణాలు ఎన్ని ఉన్నాయి? సహజమైనటువంటి మరణాలు మీరు చెప్తున్నారు కరెక్టే, మీరు రైతు అంటున్నారు కరెక్టే, అన్ని కరెక్టే. మేమేం చెప్తున్నామంటే సహజమైనటువంటి మరణాలు ఏంటి, అసహజమైనటువంటి మరణాలు ఏంటి? మేము చెప్పినాం, ఆరోపణ చేసినాం. ఆరోపణ చేసినటువంటి మాకు మీరు సవాల్ విసిరినారు. సవాల్ విసిరినటువంటి వ్యక్తి ఈ రోజు రోడ్డు మీదకి రావాలి. మేము 2000 మంది వస్తామా, 100 మంది వస్తామా, 5 మంది వస్తామా అనేది సమస్య కాదు. సవాలు విసిరినటువంటి వ్యక్తి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక గొప్ప గొప్ప నాయకులైనటువంటి చంద్రబాబు
అంటే మీరు ఆరోపణ చేస్తున్నారు
సరే విజయలక్ష్మి
నాయుడు లాంటి వారే.
ఏ
గారు ఇప్పుడు ఏంటి సవాల్ చేశారు? ఆయన ఛాలెంజ్ విసిరారు కాబట్టి స్వీకరించిన మీరు రాలేదు, ఆయన రాలేదు. ఇప్పుడు ఆయన రాలేదని మీరు రాలేదా? నిజంగా ఆయన రాలేదు.
మేము వచ్చామండి, మేము వచ్చాం, మేము ఒప్పుకోము, మేము వచ్చాం.
ఎవరు స్వీకరించారు?
రోడ్డు మీద
భూమన వచ్చారా?
YCP ఎంపీ గురుమూర్తి
వెళ్ళాలి, మమ్మల్ని
భూమన కరుణాకర్ రెడ్డి వచ్చారా?
వచ్చినప్పుడు కరుణాకర్ రెడ్డి ఎందుకు రాలేరు?
పంపించమని చెప్పి ఎస్పీ గారు
భూమన వచ్చారా?
ఏమండి
వచ్చారు,
ఎవరెవరు వచ్చారు? ఎవరెవరు వచ్చారు?
యాంకర్ గారు, ఎంపీ గురుమూర్తి గారు
చెప్పండి మనోహర్ గారు.
భూమన్ వచ్చారు, తర్వాత వచ్చేసి నారాయణ గారు వచ్చారు, ఎంపీ గారు వచ్చారు.
వచ్చినప్పుడు, ఎంపీ గురుమూర్తి గారు ఆన్ the spot వచ్చేటప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎందుకు రాలేరు?
ఎంపీ గారు ఈ రోజు గోశాల దగ్గరకు వచ్చారు.
అతను నిజాయితీ ఉంటే, అతను చెప్పిన అంశం నిజాయితీ ఉంటే, ఎంపీ గురుమూర్తి గారు ఆన్ the spot.
గోశాల దగ్గరికి ఎంపీ గారు వచ్చారన్నా, ఎంపీ గారు వచ్చారు. ఎంపీ గారు వచ్చి మాట్లాడారు.